హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శరదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దైవై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ ఇంతవరకు 15వ సర్గ యందు 25వ శ్లోకం వరకు తెలియజేస్తున్నాము. సీతను కనుగొనడం 26వ శ్లోకం నుంచి ప్రారంభించుతున్నాము. హ్రియమాణా తథా తేన రక్షసా కామరూపిణా యదా రూపా హి దృష్టా why తథా రూపేయ మగ్గనా. హ్రియమాణా తథా తేన రక్షసా కామరూపిణా యదా రూపా హి దృష్టా why తథా రూపేయమగ్గనా. నాడు ఇచ్ఛానుసారం రూపం దాల్చుకోగల ఆ రాక్షసునిచే అపహరించబడిన స్త్రీ ఏ రూపంలో ఉన్నదో అచ్చం అటువంటి రూపురేఖలే ఈ స్త్రీలో కూడా కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. ఆమె ముఖారవిందం పూర్ణచంద్రునిలా ఉంది. కనుబొమలు తీర్చిదిద్దినట్లుండి ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆమె స్తనములు వర్తులాకార ఆకృతిలో రూపొంది ఉన్నాయి. ఆమె మేనిఛాయ ప్రకాశం చుట్టుపట్ల ఉన్న చీకట్లను పారద్రోలి వేస్తున్నది. నల్లని కేశాలు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము, తామర రేకుల వంటి కన్నులు కలిగి మన్మధుని భార్య అయిన రతీదేవి వలె ఉన్న సీతాదేవిని హనుమంతుడు అక్కడ చూశాడు. పూర్ణచంద్రుని వెన్నెల మల్లే సమస్త ప్రాణులకు ఆమె ప్రీతిపాత్రురాలైనది. పూర్ణచంద్రుని వెన్నెల మల్లే సమస్త ప్రాణులకు ఆమె ప్రీతి పాత్రురాలైనది. నియమవతి అయి తపస్విని మాదిరి ఆమె నేల మీద కూర్చుని ఉంది. నాగకన్యవలే ఆమె భయదుఃఖాదుల కారణంచే అధికంగా నిట్టూరుస్తున్నది. పెల్లుబుకుతున్న శోకంచే ప్రకాశవిహీనురాలై పొగ కమ్మిన అగ్నిజ్వాలను ఆమె గుర్తుకు తెస్తున్నది. సంశయం కలిగించే అర్థవంతమైన స్మృతి వాక్యం వలె, క్షీణించిన సమృద్ధి మల్లే, సడలిపోయిన శ్రద్ధ మాదిరి, అవరోధం వాటిల్లిన ఆశవలే, విఘ్నం దాపురించిన కార్యసిద్ధిలా తికమక పెట్టే ఆలోచనలతో ఆవరించబడిన బుద్ధి చందాన ఆమె కానవచ్చింది. రావణునిచే అపహరించడం వలన తద్వారా కలిగిన రాముని ఎడబాటు కారణంగా ఎంతో దిగులుతో కృశించిపోయిన ఆ సీత మిథ్యాపవాదంచే క్షీణించిన కీర్తి వల్లే కానవస్తోంది. విల్లు వంటి కనుబొమ్మలు గల కన్నీటితో నిండిన నల్లనైన కళ్ళతో నిస్సహాయ దుస్థితిలో ఉన్న లేడి పిల్లల అటూ ఇటూ చూస్తూ పదే పదే నిట్టూరుస్తున్న ఆమె శోకం ఇట్టే అర్థమవుతోంది. స్నానాధికాలు లేకపోవడంచే ఆమె శరీరం మురికి పట్టి ఉంది. అలంకారాలకు అర్హురాలైన ఆమె ఎటువంటి అలంకారాలు లేక దీనంగా కారుమేఘాలు ఆవరించిన చంద్రుని కాంతిలా అగపడుతున్నది.
మననము లేకపోవడం వలన మరుగుపడిన విద్య వలె కనిపిస్తున్న ఆమెను చూసిన హనుమంతునికి ఆమె సీత ఏనా అనే సందేహం పదే పదే తలెత్తసాగింది. సంస్కారహితమై వేరొక పదము యొక్క ఖచ్చితమైన అర్థాన్ని శ్రమపడి అర్థం చేసుకున్నట్లు అలంకారాలు లేకుండా సంస్కార రహితమై కృశించి ఉన్న ఆమెను అతి కష్టం మీద సీతగా హనుమంతుడు గుర్తించాడు. అతి కష్టంగా ఆమెను సీతగా హనుమంతుడు గుర్తించాడు. విశాల నేత్రము గల కూలి నురాలైన ఆ రాజపుత్రిని నిశితంగా పరిశీలించి యుక్తియుక్తములైన కారణంచే ఆమెను హనుమంతుడు సీతాదేవిగా ఊహించాడు. సీతాదేవిని గుర్తించడానికి తనకు రాముడు చెప్పిన గుర్తులు గల ఆభరణాలు ఆమె మేని మీద ప్రకాశిస్తూ ఉండడాన్ని హనుమంతుడు చూశాడు. హనుమంతుడు ఇలా అనుకున్నాడు: సీతాదేవిని గుర్తుపట్టడానికి రాముడు నాకు తెలిపిన ఆభరణాలు ఆమె మేని మీద ప్రకాశిస్తున్నాయి. చక్కగా రూపొందించిన కుండలాలు, స్వదంష్ట్రాలనే కర్ణాభరణాలు, మణులతో పొగడములతో కూడి ఉన్న విచిత్రాలైన ఆభరణాలు అవి. చాలా కాలం ధరించకపోవడం వలన అవి కాస్త మాసినట్లుగా కనిపిస్తున్నాయి. అదే సమయంలో వాటిని ధరించక తీసివేయడంతో వాటి గుర్తులు కూడా ఆమె మేని మీద కానవస్తున్నాయి. ఋష్యమూక పర్వతం మీదుగా పోతున్నప్పుడు సీతాదేవి జారవిడిచిన ఆభరణాలు ఆమె ఒంటి మీద కానరావడం లేదు. తక్కిన ఆభరణాలు మాత్రమే ఇంకా ఆమె మేని మీద ఉండడం నేను చూస్తున్నాను. దీనిలో ఎటువంటి సందేహము లేదు. బంగారంతో రూపొందినదా అన్నట్లున్న పసుపు పచ్చని మంగళప్రదమై ఒప్పారుతున్న తన ఉత్తరీయాన్ని నాడు సీత జారవిడిచినప్పుడు పర్వతం మీద ఉన్న వానరులు చూశారు. పైనుండి ఆమె పడవేయడంతో చప్పుడు చేస్తూ నేల మీద పడ్డ అమూల్యమైనవి, ప్రధానమైనవి అయిన ఆభరణాలను కూడా వానరులు చూశారు. చాలా కాలం నుండి విడువక ధరించడం వలన ఆమె చీర బాగా నలిగిపోయి ఉంది. అయినప్పటికీ దాని రంగు, కాంతి అక్కడ పర్వతం మీద జారవిడిచిన ఉత్తరీయపు రంగుకు, కాంతికి ధీటుగా ఉన్నాయి. రావణుడు అపహరించడంతో ఎడబాటు కలిగినప్పటికీ రాముని మనస్సులో మాత్రం చెక్కు చెదరక నిలిచి ఉన్న బంగారు మేని ఛాయ గల ఆయన ప్రియ భార్య సీత ఈమె. ఆయన ప్రియ భార్య సీత ఈమె. జాలి, దయ, శోకం, మదన బాధ అనే నాలుగింటిచే రాముడు ఎవరి నిమిత్తం దిగులు చెందుతున్నాడో ఆమె ఖచ్చితంగా ఈమె. తను పరిరక్షించవలసిన ఆమెను మరొకరు అపహరించడం వల్ల ఆమె పట్ల జాలి, తన మీదనే ఆధారపడి ఉన్నందున దయ, తన భార్య కానరానందున శోకం, తనకు ప్రియురాలు అవడం వలన మదనబాధ అనే నాలుగింటితో రాముడు పరితపిస్తున్నాడు. తనకు ప్రియురాలు అవడం వలన మదన బాధ అనే నాలుగింటితో రాముడు పరితపిస్తున్నాడు. ఈమె రూపం అవయవాల పొందిక ఎలా ఉన్నదో రాముని రూపము అవయవాల అమరిక అందుకు తగినట్లే ఉన్నాయి. నల్లని నేత్రాలు గల సీత రూపం రాముని రూపానికి అన్ని విధాలా తగి ఉంది. అన్ని విధాలా తగి ఉంది. ఈమె మనస్సు చెక్కు చెదరక రాముని యందు, ఆ రాముని మనస్సు కూడా సుస్థిరంగా ఈమెయందు నెలకొని ఉండడం వల్లనే వీరిద్దరూ పరస్పరం ఆశతో క్షణమైనా జీవించగలుగుతున్నారు. సీత వియోగ బాధను అనుభవిస్తూ కూడా రాముడు ప్రాణాలు నిలుపుకొని జీవిస్తున్నాడు.
అనితర సాధ్యమైన ఇటువంటి కృత్యం చేయడం ఒక్క రామునికే చెల్లింది. యవ్వనంతో అలరారుతున్న సీతను వదిలి మహాబాహువైన రాముడు క్షణమైనా జీవించగలుగుతున్నాడంటే చేయనలవిగాని పని ఆయన చేస్తున్నమాటే. చేయనలవిగాని పని ఆయన చేస్తున్నాడన్నమాటే. ఏవం సీతాం తథా దృష్ట్వా హృష్ట పవన సంభవ జగామ మనసా రామం ప్రశంస చ తం ప్రభుం. ఇక్కడ ఉన్న స్త్రీ సీతగా గుర్తించడంతో, అక్కడ ఉన్న స్త్రీని సీతగా గుర్తించడంతో ఆ వాయునందుని సంతోషం కట్టలు తెంచుకుంది. అంతే, ఒక్కసారి రాముని మనసారా స్మరించి ఆయన మహత్వాన్ని వేనోళ్ల కొనియాడి ఆనందించాడు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సుందరకాండ 15వ సర్గ పూర్తి. మరల 16వ సర్గ సీతను గురించి దుఃఖించడం. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, సుందరమెంతో సుందరము. ఓం శాంతి శాంతి శాంతి.